చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను 500 కోట్ల రూపాయలతో అత్యంత అధునాతనమైన టెక్నాలజీతో ఎయిర్పోర్ట్ను తలపించే విధంగా నిర్మించడం జరిగింది. ఈ నెల 6వ తేదీ నాడు ఉదయం 10 గంటలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్గా ప్రారంభించడం జరుగుతుందని మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన కోరడం జరిగింది.
నేను మీ ఈటల రాజేందర్ని మల్కాగిరి పార్లమెంట్ సభ్యుడిగా ఇవాళ హైదరాబాద్ వేగంగా విస్తరిస్తున్న తరుణంలో చర్లపల్లి రైల్వే టెర్మినల్ 500 కోట్ల రూపాయలతో అధునాతనమైన పద్ధతులలో ఎయిర్పోర్టును తలపించే పద్ధతిలో దాన్ని నిర్మాణం చేసుకుని ఈ నెల 6వ తారీఖు నాడు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా వర్చువల్ గా 10 గంటలకు ఆవిష్కరించబోతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజానికమంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఇవాళ హైదరాబాద్ నగరంలో ఇలా ఈ టెర్మినల్తో పాటు చర్లపల్లి టెర్మినల్తో పాటుగా Secunderabad railway station, Kacheguda railway station, Nampally railway station కూడా మోడ్రన్ గా దాదాపు 1500 కోట్ల రూపాయలతో వాటి నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో రైల్వే డిపార్ట్మెంట్ తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్ నగరానికి గొప్ప సౌకర్యాలు కల్పించబోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా రావాలని, ఆశీర్వదించాలని చెప్పి మీ బిడ్డగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.